నమస్తే. గురు భగవానుడు ఆరుద్ర నక్షత్రానికి వెళ్తున్నప్పుడు మనం ఆ నక్షత్రం యొక్క ట్రాన్సిట్ వివరాలు ఎలా ఉంటాయి, ఆ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అని తెలుసుకున్నాం కదా. అయితే ఇప్పుడు గురు భగవానుడు రేపు పొద్దున, అంటే ఉదయం రేపు ఆగస్టు పదమూడో తారీఖు ఉదయాన్నే ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకి ఆయన పునర్వసు నక్షత్రంలోకి ఆయన ట్రాన్సిట్ అవ్వడం జరుగుతుంది. This is an astronomical transit అండి. So it will have a great influence on the entire world, world politics, తర్వాత వరల్డ్లో పీపుల్ మీద, పీపుల్ లైఫ్స్ మీద, బిజినెస్ కండక్ట్ చేసే విధాన విధి విధానాల మీద, రకరకాల అంశాల మీద, ముఖ్యంగా ఎడ్యుకేషన్ సంస్థల మీద, ఎడ్యుకేషన్ విధి విధానాల మీద, స్ట్రాటజీ మీద, సిస్టమ్ మీద, ఈ ఇటు ప్రిన్సిపల్స్ మీద చాలా చాలా ప్రొఫౌండ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది రేపు ఉదయం నుంచి వరల్డ్ మొత్తం చూస్తుంది. అయితే it's a very beautiful transit. గురు భగవానుడు ఆరుద్ర నక్షత్రం మీద ఉన్నప్పుడు జూన్ పద్నాలుగు నుంచి ఆల్మోస్ట్ రేపు ఆగస్టు పదమూడో తారీఖు పొద్దున్న ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉన్నారని చెప్పుకున్నాం కదా. అయితే ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ మాత్రం వరల్డ్కి అంత ఫేవరబుల్ ట్రాన్సిట్ అయితే కాదు. వరల్డ్కే కాదు, మానవాళికి కూడా, హ్యూమన్ కైండ్కి కూడా, ఎవ్వరికి కూడా, ఏ జీవికి కూడా అంత పెద్ద కలిసి వచ్చే టైం అయితే ఇది కాదు. ఇక్కడే మనం రకరకాల అంశాలు విన్నాము, రకరకాల భయాలకి హ్యూమన్ కైండ్ లోన్ అవ్వడము. ఎగ్జాంపుల్స్లోకి వెళ్ళొద్దులేండి, because I don't like speaking about negativity. So అటువంటి వాటికి వాటి మీద ఫోర్స్ ఎక్కువ ఉండడం, ప్రెషర్ ఎక్కువ ఉండడం, ముఖ్యంగా రాహు నక్షత్రాలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా కమెంట్స్లో నాకు తెలియజేయండి. I'll be I not be excited to read, but I definitely say saying that you know cases నాకు తెలుస్తాయి. ముఖ్యంగా ఆరుద్ర, శతభిష అండ్ స్వాతి నక్షత్ర వీళ్ళ ముగ్గురికి కూడా ఎట్లా ఉండింది ఈ టూ మంత్స్ అనేది మీరు చక్కగా మనం తెలియజేయచ్చు. అంటే ఎట్లా ఉండి ఉంటుంది అంటే బాగా సప్రెషన్కి గురవడం కూడా, లేకపోతే లైఫ్ని పెద్దగా ఎంజాయ్ చేయలేకపోవడం, నిదానంగా వైరాగ్యం కూడిన జీవితంలాగా ఉండడం. అంటే అంటారు కదా, వదిలేండి ఇంకా ఆ సామెత ఎందుకు కానీ, బట్ ఏదో ముభావంగా కాస్త సైలెంట్గా ఉండడం లాంటివి జరిగి ఉంటాయి. అండ్ రిలేషన్షిప్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఆల్రెడీ మ్యారీడ్ ఉన్న వాళ్ళైతే స్పౌసెస్తో కానివ్వండి, రిలేషన్స్ అయితే ఖచ్చితంగా కాస్త స్ట్రెయిన్ అయ్యి ఉండి ఉండొచ్చు. మరీ ఇంకా ఎందుకంటే ఆఫ్కోర్స్ మళ్ళీ జాతక ప్రభావాలు కూడా, మళ్ళీ దశ దశల్లో కూడా ఎక్కడా కూడా గురువు కానీ రాహు కానీ ఉండి ఉంటే ఇంకొంచెం తీవ్రత ఎక్కువ అయి ఉండొచ్చు. అటువంటివి దశలు కనుక లేకపోయి ఉండొచ్చు, సంతోషం, అప్పుడు పెద్దగా ఎఫెక్ట్ కూడా ఉండుండకపోవచ్చు. ఇప్పుడు గురు భగవానుడు పునర్వసు నక్షత్రం మీదకి వస్తున్నప్పుడు యావత్ ప్రపంచానికి కూడా, including the human kind, systems, government, organizations అన్నిటికీ కూడా ఎలా ఉంటుందంటే ఒక రకమైన అడ్జస్టబుల్ మెంటాలిటీతో, బ్రాడ్ మైండెడ్ ఆలోచనతో అంటారు కదా, thinking out of the box, thinking out of the box స్పెక్ట్రమ్తో, లేకపోతే చాలా అంటే ముందు చూపుతో, లాంగ్ టర్మ్ విజన్ తో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. It's a good phase. గురు సొంత నక్షత్రం మీదకి రావడం ప్లస్ పునర్వసు అంటే పునర్వాసు, మళ్ళీ return of brightness, return of rejuvenation, return of upheaval, return of enlightenment, return of enjoyment. Punarvasu మళ్ళీ వాసం చేయడం, ఆ return of all the good beginnings, return of all the good things, return of everything, return of rejuvenation, return of renovation, return of everything in the world. So అటువంటివన్నీ కూడా ఇక్కడ మనం జరగడం అనేది చూస్తూ ఉంటాం, ఇండివిజువల్ మ్యాన్కైండ్తో సహా. ఇంకా ఎవరైనా సరే జన్మ నక్షత్రాలు గురు నక్షత్రాలు ఉన్న వాళ్ళైతే, లైక్ పునర్వసు కానివ్వండి, విశాఖ కానివ్వండి, లేకపోతే పూర్వభాద్ర నక్షత్రం కానివ్వండి, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఇంకా చాలా బాగుంటుంది. అండ్ చక్కగా అంటే మళ్ళీ గురుగారు మీ చార్ట్లో ఎలా ప్లేస్ అయి ఉన్నారు కూడా మ్యాటర్ అవుతుందిలేండి, అది వేరే విషయం. సో ఈ నక్షత్రం యొక్క అండ్ ప్రస్తుతానికి చెప్పుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, గురు భగవానుడు ప్రస్తుతానికి he is moving in an accelerated motion. అంటే ఆస్ట్రోనామికల్గా కనుక చూసినట్లయితే, ఆస్ట్రోనామికల్ స్పేస్ కనుక చూసినట్లయితే గురు భగవానుడు ఈ పర్టికులర్ సెవెన్ ఇయర్స్ కూడా చాలా ఫాస్ట్ మూవ్మెంట్తో వెళ్తున్నారు. జనరల్గా గురు భగవానుడు ప్రతి రాశిని సంవత్సరం పాటు కవర్ చేస్తారు. అటువంటిది ఈ సెవెన్ ఇయర్స్ మాత్రం ఆయన చాలా యాక్సలరేటెడ్ మోషన్తో, అతిగమన మోషన్తో ఆయన వెళ్ళడం జరుగుతుంది. అతిగమన మోషన్ అంటే ఏంటి? ప్రతి రాశి అందు కూడా వన్ ఇయర్లో వెళ్ళే గురు భగవానుడు ఫైవ్ సిక్స్ మంత్స్లో కవర్ చేసేసుకుంటూ నెక్స్ట్ రాశిని కూడా కవర్ చేసుకుని మళ్ళీ రెట్రోగ్రేడ్లోకి వెళ్ళి మళ్ళీ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందుకనే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అక్టోబర్ పన్నెండు పద్దెనిమిది ఆ ప్రాంతాల్లో ఆయన మళ్ళీ కర్కాటకంకి వెళ్ళడం కూడా జరుగుతుంది. మొన్ననే కదా వచ్చారు మిథునంలోకి మే పదిహేనున, చెప్పుకున్నాం కదా మనం అంతా. మళ్ళీ అక్టోబర్లో కూడా కర్కాటక రాశికి వెళ్ళడం, మళ్ళీ డిసెంబర్లో మళ్ళీ ఆయన రెట్రో అవ్వడం, ఫిబ్రవరి మార్చ్లో మళ్ళీ ముందుకు వెళ్ళడం లాంటివి జరుగుతున్నాయి. అఫ్కోర్స్ అక్కడ ముందుకు వెళ్ళడం నేను ఇంకా డేట్ చూడలేదు, so I might be wrong also, I might be slightly incorrect with the next year's date. So ఇటువంటి ఆస్పెక్ట్లో ఇక్కడ ఏమవుతుందంటే ఎఫెక్ట్స్, బెనిఫిట్స్, ఆస్పీషియస్నెస్ ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటాయి. అయితే ఈ అంటే ఇంకేదైనా జాగ్రత్తలు తీసేసుకోవాలా అనేసి మీ మనసులో అక్కడ జంప్ అయిపోతున్నాయని తెలుసు, but I'm not such a person who can speak about that. అంటే ఛాలెంజెస్ ఏముంటాయి అనేది నా నోట్లో నుంచి మీరు ఎప్పుడు వినరు, సో అది నేను చెప్పను. సో ఏదైతే ఆస్పీషియస్గా ఉంటుందో, ఏదైతే బెనిఫిట్స్ ఉంటాయో అది మాత్రం చెప్పేస్తాను, సరేనా? వచ్చే వస్తూనే ఉంటాయి లేండి, అది వేరే విషయం. దైవభక్తి, శ్రద్ధ, తర్వాత మన మంచితనం కాపాడితే ఇవి కాపాడాలి అంతే. ఓకే, చెప్పుకుందామా మరి? అయితే ఈ త్రీ not nine days ఎలా ఉంటుంది అనేది కనుక మనం చెప్పుకున్నట్లయితే ప్రతి రాశికి కూడా నేను one fifty one fifty divide చేశాను. So hundred and fifty days, first hundred and fifty ఎలా ఉంటుంది, సెకండ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఎలా ఉంటుంది అనేది నేను మీకు చెప్తాను. But at the same time each రాశి, ఎవ్రీ రాశి వాళ్ళు మీ మీ రాశిని బట్టి ఏ రకంగా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి అనేది, అంటే ఏం చేస్తే ఇంకొంచెం బెటర్ ఆఫ్గా ఉంటుంది, అంటే కేక్ తిన్నట్టుగా ఉంటుంది ప్రతిరోజు అనేది చెప్పుకుందాం, సరేనా? వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా గురు భగవానుడు పునర్వసు నక్షత్రంలో రావడం వలన ఏ రకంగా ఉంటుందో తెలుసుకుందామా మరి? వృశ్చిక రాశి వారికి గురు భగవానుడు అష్టమ స్థానంలో గోచారం చేస్తూ ఉన్నారు. మే పదిహేనో తారీఖు అంటే ముందు మనం రిలీజ్ అయిన వీడియోలో చెప్పుకున్నాం కదా, ఏ రకంగా జాగ్రత్తగా ఉండాలి, ఏ రకంగా కాస్త మితంగా భోంచేయాలి అనేవి చెప్పుకున్నాం. డైజెషన్ ఇష్యూస్ లాంటివి వస్తూ ఉంటాయి, కాస్త గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి, లేకపోతే కొంచెం ఇంటెస్టినల్ డైజెషన్ ఇష్యూస్ మూలాన ఇంటెస్టినల్ ఫీవర్స్ రావడం లాంటివి జరుగుతూ ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు గురు భగవానుడు గురు నక్షత్రం మీదకి వస్తున్నారు. ఇప్పుడు ఎలా ఉంటుంది? ఇక్కడ ఎలా ఉంటుందంటే కంట్రోల్ లేకుండా మనం భోంచేయడానికి అవకాశాలు వస్తూ ఉంటాయి. మంచిదే, అంటే దేని మీదైనా మనసు పుడితే ఆ పని చేసేసేయాలని మా అమ్మమ్మ ఎప్పుడూ అంటూ ఉండేవాళ్ళు. Life is never a compromise అనేవాళ్ళు ఆవిడ. సో కాబట్టి ఆ రకంగా మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఏదైనా తినాలి, ఏదైనా భోంచేయాలి, ఏదైనా రుచికరంగా సేవించాలి అనుకున్నప్పుడు దాని మీద కంట్రోల్ ఎందుకు అంటే అన్లెస్ హెల్త్ పర్మిట్స్. అంటే నూనెలు ధారాళంగా పోసేసి వండేసుకుని భోంచేయమని నేను అస్సలు అటువంటి తప్పుడు సలహా ఇవ్వను. బట్ ఏంటంటే ఏదైనా చేసుకునేటప్పుడు హెల్తీగా తినడానికి ట్రై చేయండి, మితంగా తినడానికి ట్రై చేయండి, పాయిజనస్గా తినకుండా చూసుకోండి అంతవరకు. గురు భగవానుడే భోజన ప్రియుడు, ఆయనే భోజన ప్రియులు కాబట్టి ఆయన చక్కగా భోంచేస్తారు కాబట్టి చక్కగా, సో ఆయన మిమ్మల్ని మీ చేత కూడా భోజనం చేసేలాగా చేస్తారు, రకరకాల రుచులు మీకు ప్రదర్శిస్తారు. He lay down a platter in front of you. So చక్కగా భోంచేయండి, ఒక్కొక్క పీస్ తీసుకోండి, స్వీట్ కానీ ఏదైనా సరే ఎక్కువ తీసుకోకండి. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ కాకపోతే ఏంటంటే పెండింగ్ వర్క్ అవన్నీ కూడా చాలా చక్కగా కంప్లీట్ అయిపోతాయి. ఫ్రస్ట్రేషన్స్ ఏమన్నా ఉన్నా సరే అవన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి, ఇబ్బంది లేదు. మీకు మీకు హెల్ప్ దొరుకుతుంది, ఏదైనా పెండింగ్ వర్క్స్లో హెల్ప్ దొరుకుతుంది. ముఖ్యంగా యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ ఇష్యూస్తో ఎవరన్నా సరే లావాదేవీలు కానీ విభజనకు కానీ గురి ఆ టైం పీరియడ్లో ఉండి if you going through that, ఆ వాళ్ళందరికీ కూడా ఇక్కడ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ చేజిక్కడానికి, ఫైనాన్సెస్ చేతికి రావడానికి సంపూర్ణ అవకాశాలు ఇక్కడ ఉంటూ ఉంటాయి. బిఫోర్ ఆగ అక్టోబర్ ట్వెల్త్ కంప్లీట్ చేయడానికి ట్రై చేసుకోండి. అట్ the same time ఎవరైనా మంచి అడ్వైస్ ఇచ్చేవాళ్ళు దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళని గౌరవించండి, అడ్వైస్ తీసుకోండి, వాళ్ళ అడ్వైస్ని పెడచెవిన వేయకండి.
కుంకుమ పువ్వుతో పాల కుంకుమ పువ్వు కాస్త ఒక చుక్క పాలలో వేసి, మరి ఒక చుక్క కాదులే, ఒక హాఫ్ టీ స్పూన్ పావు టీ స్పూన్ పాలలో వేసి రంగరించి ఆ కలర్ వస్తుంది కదా, ఎల్లో కలర్, కేసరియా రంగు అంటారు హిందీలో, ఆ కేసరియా కలర్ని కాస్త ఈ సెంటర్ లైన్లో అక్కడ పెట్టుకోండి. అక్కడ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు రిలీఫ్ అనేది ఉంటూ ఉంటుంది, ఇబ్బంది లేదు. అండ్ వృశ్చిక రాశి వారికి ఎవరికైనా సరే గోల్డ్ వేసుకునే అలవాటు లేకపోతే try and wear gold. Gold వేసుకున్నప్పుడు గురు భగవానుడు చాలా యాక్టివేట్ అయిపోతారు. అండ్ యాక్టివేట్ అవడమే కాకుండా ఆయన మీకు మంచి రిజల్ట్ ఇస్తారు. Gold should always be worn on the right hand. ఏదైనా ఫింగర్ రింగ్ రూపంలో కానివ్వండి, లేకపోతే బ్యాంగిల్ రూపంలో కానివ్వండి, ఎటువంటి రూపంలో అయినా సరే వేసుకోండి. All the very best and good luck to you. శుభం భూయాత్.